గురుభ్యో నమః. రామో విగ్రహవాన్ ధర్మః సాధుః సత్యపరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానామివ వాసవః. లాస్ట్ వీడియోలో బాలకాండలోని 32వ సర్గ గురించి తెలుసుకున్నాం. ఇక ఈ వీడియోలో 33వ సర్గ గురించి తెలుసుకుందాం. బ్రహ్మదత్తుడి జన్మ వృత్తాంతము, కుశభనాభుడి పుత్రికలతో ఆయన వివాహము. ఇక సర్వసమర్థుడైన కుశభనాభుడి మాటలు విని ఆ 100 మంది కన్యలు తండ్రికి పాదాభివందనాలు చేసి ఇలా అంటారు. మహారాజా, సర్వత్రా సంచరించే వాయుదేవుడు అపమార్గాన వచ్చి మమ్మల్ని బలాత్కరించాలని చూశాడు. ధర్మాన్ని పూర్తిగా వదిలివేశాడాయన. మేము తండ్రి చాటు బిడ్డలము, పతిని ఎన్నుకునే విషయంలో మేము స్వతంత్రులం కాము అని ఎంత చెప్పినా వినలేదు. మమ్మల్ని బలాత్కరించాలని చూశాడు. ఆ తర్వాత తీవ్రంగా కొట్టాడు. ఆ తర్వాత ఇలా శాపాన్ని ఇచ్చాడు అని తమ గోడునంతా తమ తండ్రి ముందు వెళ్ళపోసుకుంటారు. ఇక పరమ ధార్మికుడైన కుశభనాభుడు వాళ్ళ మాటలను విని సౌశీల్యవంతులైన ఆ కన్యలతో ఇలా అంటాడు. పుత్రికల్లారా, మీరు క్షమాశీలురు. చేయాల్సిన పనే మీరు చేశారు. ఐకమత్యంతో మెలిగి నా వంశ ప్రతిష్టను కాపాడారు. బిడ్డలారా, స్త్రీలకు కానీ పురుషులకు కానీ అపరాధాలను క్షమించే గుణం కలిగి ఉండడం గొప్ప భూషణం. క్షమా గుణాన్ని కలిగి ఉండడం అనేది అరుదైన విషయం. మీరందరూ ఐకమత్యంతో ఉండి క్షమాగుణంతో దేవతలకి దుష్కర్మం చేశారు. కుమార్తెల్లారా, పాత్రలకు దానం చేసేటప్పుడు సత్ప్రవర్తన వల్ల, యజ్ఞాలను ఆచరించడం వల్ల ఎంతటి మహాఫలం వస్తుందో ఒక్క క్షమాగుణం ఉండడం వలన అంతే ఫలం వస్తుంది. ఈ జగత్తు అంతా క్షమపైనే ఉంది. రామ, దివ్య పరాక్రమశాలి, తగిన విధంగా నిశ్చయబుద్ధి కలవాడైన కుశభనాభం మహారాజు దేశ కాలాలకు అనుగుణంగా తన వంశానికి తగినట్లుగా కన్యాదాన విషయమై మంత్రులతో బాగా ఆలోచిస్తాడు. ఆ కాలంలోనే చూలి అనే పేరు గల ఒక మహాముని ఉండేవాడు. అతడు ఇంద్రియ నిగ్రహాన్ని కలవాడు, సదాచార సంపన్నుడు. ఒకానొకప్పుడు అతడు బ్రహ్మ కోసం ఘోర తపస్సును చేశాడు. తపస్సు చేసే సమయంలో ఆ ఋషికి ఊర్మిళ తనయ అయిన సోమద అనే గంధర్వశ్రీ సపర్యలను చేస్తూ ఉండేది. రామ, ఈ కథను విను, నీకు కూడా శుభమవుతుంది అంటూ విశ్వామిత్ర మహర్షి సోమద గురించి ఇలా చెప్పసాగాడు.
ఆ సోమద నిత్యము ఆ మహర్షికి నమస్కారం చేస్తూ సేవలను చేస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత ధర్మదృష్టి గల ఆమె శుశ్రూషలకు ఆ మహాముని ఎంతో సంతోషపడతాడు. రఘునందన, సోమదన చేసిన సేవలు ఫలించిన సమయంలో ఆ చూళముని ఆమెతో ఇలా అంటాడు: నీ సపర్యలకు నేను చాలా సంతోషించాను, నీకు శుభమవుతుంది, నీకు ఏమి కావాలో కోరుకో అని అడుగుతాడు. తన శుశ్రూషలకు ఆ ముని సంతుష్టి చెందాడని ఆ గంధర్వశ్రీ ఎంతో ఆనందంతో పొంగిపోతుంది. ఆ తర్వాత ఆ ఆంతర్యంలోని గ్రహించాలని ఆ మునితో తన వాక్చాతుర్యంతో ఆమె ఇలా అంటుంది. మృదు మధురంగా ఆమె ఇలా చెప్పసాగింది: ఓ మహాముని, నీవు తీవ్రమైన తపస్సును చేశావు, బ్రహ్మ వర్చస్సుతో వెలిగిపోతూ బ్రహ్మతుల్యుడివైనావు. ఓ ధర్మబుద్ధి, బ్రహ్మజ్ఞానం కల ఒక పుత్రుణ్ణి ప్రసాదించు చాలు అని అడుగుతుంది. ఇక నేను నిష్ఠతో బ్రహ్మచర్యాన్ని ఆచరించేదానను, పవిత్రురాల్ని, నేను ఎవ్వరికీ భార్యను కాను, కాబోను. నిన్ను ఆశ్రయించాను. నీ బ్రహ్మ తేజస్సు యొక్క ప్రభావంతో నాకు ఒక పుత్రుణ్ణి అనుగ్రహించు చాలు, దానికి నీవే సమర్థుడవు, నీకు పుణ్యం ఉంటుంది అని అడుగుతుంది. ఆ మహర్షి ఆమెతో ప్రసన్నుడై ఉత్తమోత్తముడైన ఒక పుత్రుణ్ణి ప్రసాదిస్తాడు. చూలి మహర్షి యొక్క ఆ మానస పుత్రుడే బ్రహ్మదత్తుడిగా పేరు పొందుతాడు. అప్పుడు కుశభనాభుడు తన కుమార్తెల వివాహ విషయంతో మంత్రులతో సమాలోచన చేస్తున్న సమయంలో సోమద యొక్క కుమారుడైన బ్రహ్మదత్తుడు అమరావతిని ఇంద్రుడిలా సిరి సంపదలతో తులతూగుతున్న కాంపిల్య నగరాన్ని పరిపాలించేవాడు. రామ, గొప్ప ధర్మబుద్ధి గల కుశభనాభ మహారాజు తన 100 మంది కుమార్తెలను బ్రహ్మదత్తుడికిచ్చి వివాహం చేయడానికి నిశ్చయిస్తాడు. ఇక మహా తేజస్వి అయిన కుశభనాభ మహారాజు ఆ బ్రహ్మదత్తుణ్ణి ఆహ్వానించి తన 100 మంది కన్యలను ఆయనకిచ్చి వివాహం చేస్తాడు. రఘునందన, అప్పుడు బ్రహ్మదత్త మహారాజు ఇంద్ర వైభవంతో విరాజిల్లుతూ విద్యుక్తంగా వరుసగా ఆ వధువుల హస్తాలను గ్రహిస్తాడు. పాణి స్పర్శ తగలగానే ఆ 100 మంది వధువులకి గూని స్థితి మాయమైపోతుంది. వారి మనోవ్యధలు కూడా తొలగిపోతాయి. అంతటితో వాళ్ళు నిరపమాన సౌందర్యంతో విరాజిల్లుతారు. తన పుత్రికలకు వాయుదేవుని బాధల నుండి విముక్తి పొందినందుకు కుశభనాభ మహారాజు ఎంతో సంతోషిస్తాడు. పదే పదే పులకితుడైపోతాడు. బ్రహ్మదత్తుడితో తమ కుమార్తెల వివాహ మహోత్సవాన్ని జరిపిన తర్వాత కుశభనాభుడు ఆయనను పత్నులతో సహా కాంపిల్య నగరానికి పంపివేస్తాడు. బ్రహ్మదత్తుడి వెంట పురోహితులు కూడా వెళ్తారు. బ్రహ్మదత్తుడి తల్లి అయిన సోమద తన కుమారుడు కుశభనాభ పుత్రికలకు పెండ్లాడినందుకు, వారి రూపాలను తొలగించినందుకు చాలా సంతోషిస్తుంది. వరుసగా తన కోడెండ్లను సుకుమారంగా నిమురుతూ వాళ్ళని అభినందిస్తుంది. వారి తండ్రి అయిన కుశభనాభుణ్ణి కూడా ప్రశంసిస్తుంది. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండనందు 33వ సర్గ సమాప్తము. స్వస్తి. ఇది అండి బాలకాండలోని 33వ సర్గ గురించి. నెక్స్ట్ వీడియోలో 34వ సర్గ గురించి తెలుసుకుందాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. SUNITHA YAGNAMURTHY Vlogని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ విలువైన సజెషన్స్ని క్రింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.